అన్న, ఎట్లా అనిపిస్తుంది మరి 10 ఏళ్ళు అయిపోతుంది telangana వచ్చి, మరి గేయం, రాష్ట్ర గేయం ఇప్పుడు అఫీషియల్గా అధికారికంగా జరుపుకోబోతున్నారు, మీరు ఎట్లా చూస్తున్నారు?
అయినా ఎస్, చాలా అద్భుతంగా రాష్ట్ర గేయం ఒక 10 సంవత్సరాల కాలం పాటు ఆ పాటను పక్కకు పెట్టిండ్రు, ఆ పాట రాసిన రచయితను పక్కకు పెట్టిండ్రు, మరుగున పడేసిండ్రు, అసలు వెలుగులోకి రాకుండా చేసిండ్రు. తను ఈ వీళ్ళ అవమానాలకు అవహేళనలకు అందెశ్రీ గారు మానసిక క్షోభ అనుభవించి అసలు ఆ పాటను ఆయనను మర్చిపోయి బతికిండి 10 ఏళ్ల కాలం. కానీ ఒక్కసారి ఊపిరి వచ్చినట్టుగా మళ్ళా ఒక్కసారి అసలు ఈ పాటే వద్దు, ఈ మాటే వద్దు అనేటువంటి దొరలు, మీ పాట రాష్ట్ర గీతంగా పెట్టాలా అని చెప్పి కుట్రలు చేసినటువంటి దొరలకు ఇవాళ ఈ పాట telangana సమాజం అంతా మారుమోగుతుంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టు తెలుగు ప్రజలందరికీ మారుమోగుతుంది అనగానే ఒక్కసారి ఒక పండగ వాతావరణం లాగా వెలివాడలకు, దళిత వాడలకు, బహుజన వాడలకు, పేద వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, కవులు, కళాకారుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి మా అందరికి కూడా ఒక పండుగ రోజు. అందెశ్రీ గారు ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన ఖడ్గం, అద్భుతమైనటువంటి ఒక జ్ఞాన కవి. telangana సమాజాన్ని, తెలుగు సమాజాన్ని ప్రభావితం చేసే పాటలు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనేటువంటి పాట కానీ, జై బోలో telangana, జనజాతరలో మన గీతం, జయకేతనమయ్యగరాలి, జంజామారుత జన నినాదమై జయ గంటలు మోగించాలి, ఒకటే జననం ఓ ఒకటే మరణం ఆ, జీవితమంతా ఓ జనమే మననం ఆ, కష్ట నష్టాలన్నెదురైనా కార్యదీక్షలో telangana జై బోలో telangana, జనగర్జనల జడివానా. ఇట్లాంటి చారిత్రాత్మకమైనటువంటి పాటలు రాసినటువంటి కవి గాయకుడు అందెశ్రీ గారు. అట్లాంటి పాటలు వస్తున్నప్పుడు దాన్ని స్వాగతించాల్సింది పోయి దానికి కూడా విమర్శలు వెతికి దీనికి కూడా ఎక్కడ తప్పుందో అని చెప్పి వెతికేటువంటి ఒక కుట్రలు జరుగుతున్నాయి.
ఎట్లా?
ఈ కుట్రలు వచ్చినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అన్న. ఎందుకంటే 10 ఏండ్లు ఒక్కడికన్నా సోయినటువంటి ఈ చర్చలో మొన్న పాల్గొన్నటువంటి వెధవలకు ఒక్కడన్నా చర్చల్లో పాల్గొన్న వెధవ సిగ్గు శరం ఉందా? ఒక్కరోజన్నా కేసీఆర్ గారు ఈ పాట ఏమైంది, ఈ పాట ఎందుకు పెట్టారు, రాష్ట్ర గీతం అని ప్రకటించారు అని అడిగి రావడన్నా? అడగలే. కానీ మీదంగా అవమానిస్తూ బాధ పెడుతూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు congress ప్రభుత్వం ఒక అవకాశంగా అరే ఆ పాట ఆ రోజు అది ప్రజలకు ఉపయోగపడ్డది, ఇవాళ ఎక్కడ పోయింది ఆ పాట, ఉండాలి మనకు రాష్ట్రానికి ఒక గీతం ఉండాలని చెప్పి పెడుతుంటే వీళ్ళకేదో నొప్పి అయినట్టు వీళ్ళకేదో నొస్తున్నట్టు మొత్తం బట్టలు చింపుకొని అందెశ్రీ గారితో ఫోన్ మాట్లాడడం, ఆ ఫోన్ రికార్డు తీయడం, దాన్ని బయట పెట్టడం, సోషల్ మీడియాలో వైరల్ చేయడం, ఏమో ఎటుపోతుందన్న సమాజం. పాట వద్దా, రాష్ట్రానికి ఒక గీతం వద్దా? నీకు ఎట్లాగో సోయలేదు, సోయినటువంటి వాళ్ళనే చేస్తున్నారు కదా, దాన్ని కూడా చూసి తట్టుకోలేవా, భరించలేవా? మీ భరించడం భరించలేకనే కదా. అంటే కేసీఆర్ గారు సచ్చిపోయేదాకా కూడా ఇంకోరు ముఖ్యమంత్రి ఉండడం కూడా చూడలేదు ఆయన కళ్ళతోటి.
అంతేనా?
కనీసం అసెంబ్లీ పోయి కూర్చుంటా ఇప్పటివరకు నేను బాధే కదా, ఏ బాధ లేకపోతే కూర్చోవాలి కదా.
అదే అరే ఏదో నడుముకు దెబ్బ తగిలింది, జారి పడ్డాడు.
అదే అంటే నా నడుము దెబ్బ పలిగిన తర్వాత విషయం చెప్తాను నేను. అందువల్ల పాట రావడం అయితే హర్షించదగ్గ విషయం. పాట రావడం ఆనందం, మాకు పండుగ.
కాదన్నా, ఇప్పుడు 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 విమర్శించే వాళ్ళు కూడా ఏమంటారు అంటే సింగర్నైనా సంగీత దర్శకున్నైనా telanganaలో పెట్టుకుంటే మట్టి పరిమళం telangana తెలిసేది కదా అంటారు. అవును, మేము కూడా ఏపూరి సోమన్న గాయకుడు ఉంటే బాగుండని కోరుకుంటాం తప్ప, కోరుకోవడమే తప్ప.
అంటే ఇప్పుడు మైపాల్ గారు ఎట్లా ఉందంటే, ఇది నా కొడుకు పుడితే నేను నా కొడుకు పేరు పెట్టుకోవాలి, పక్కింటోడు వచ్చి నాకెందుకు అవకాశం ఇస్తలేవని అడిగినట్టుంది కథ. పాట రాసిన అందెశ్రీకి పాట మ్యూజిక్ ఎవరు చేస్తే బాగుంటుందని అవగాహన లేదా?
అంతేనా?
2001లో వీళ్ళు brs పార్టీ పేరుతో ఒక సీడీ తీస్తారు. జయ జయ హే telangana అనే ఒక పాట ఉంటే సీమాంధ్ర ప్రాంతానికి చెందిన ఆ గాయకుడు రామకృష్ణతో జయ జయ హే telangana అని పాట పాడిపించారు. ఆయన మట్టి పరిమళాలు, telangana అస్తిత్వాలు, ఆస్తి సంపద గుర్తు రాలేదా? ఆ పాట ఎట్లున్నారు? ఉద్యమ నాయకుడు అని చెప్పుకున్న కేసీఆర్ గారే విన్నారు కదా.
అవును
ఉద్యమ నాయకుడు అని చెప్పుకున్న కేసీఆర్ గారే విన్నారు కదా.
అవును.
ఉద్యమాన్ని ధూమ్ ధామ్ నేను నిర్వహణ అని చెప్పి ఆ కవిది ఇంత పాట, ఈ కవిది ఇంత పాట అన్ని తీసుకొని రసాలు పిండే రసమై బాలకృష్ణనే చెప్పిండు కదా, ఆయనే చేయించిండు కదా. ఇవాళ మరి ఎట్లా మాట్లాడుతున్నారు? మీకు నైతికత ఉందా అసలు? మీకు విలువలు ఉన్నాయా? మీకు నైతిక హక్కు ఉందా? ఇవాళ అందెశ్రీ పాట గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? congress పార్టీని రేవంత్ రెడ్డి గారిని విమర్శించే నైతిక హక్కు ఉందా? 10 ఏళ్ళు మీ చేతులు పెడితే ఏం పీకిర్రు, ఏం చేసిర్రు?
కాదన్నా, ఇప్పుడు రసమయి అన్న ఏం చెప్తున్నా అంటే జీ తెలుగులో మీరు కూడా డిబేట్లో పాల్గొన్నారు, విన్నాం. ఆయన ఏమంటాడంటే అందెశ్రీ అన్నకు చెప్పినాము, అందెశ్రీ అన్న కొన్ని మార్పులు చేర్పులు చేయమంటే చేయలే. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే అందెశ్రీ అన్నకు అహంకారం వల్లనే, అందెశ్రీ వల్లనే, అన్న వల్లనే కాలేదు, కేసీఆర్ ఏం తప్పులేదు, కేసీఆర్ అంత గొప్పోడు ఎవరు లేడు, కేసీఆర్ సత్యపూస అని చెప్పిండు, మీరు విన్నారు కదా.
అవును,
మరి దానికి ఇప్పుడు ఇక్కడ అందెశ్రీ అన్నది అహంకారం అంటారా, కేసీఆర్ అహంకారమా, లేకపోతే ఎట్లా?
అహంకారము అందెశ్రీ గారిది కాదు, కేసీఆర్ది అహంకారం అవుతుంది.
ఎట్లా?
కేసీఆర్కు తాబేదారులుగా ఉన్న రసమై బాలకిషన్కి అహంకారం అయింది. 550 మంది కళాకారులను ఏ కళాకారులను దగ్గర పెట్టుకొని చూసిండని, ఎవరిని ప్రేమతో తమ్మి అని పలకరించిండని, ఒక్కొక్కరు సూసైడ్ చేసుకుందామని ప్రయత్నించారు కదా, ఒక్కొక్కరు పోస్టులు పెట్టారు కదా, అన్నా మా పరిస్థితి ఏందని చెప్పి దీని అవస్థలో ఉన్నామని చెప్పి వాళ్ళను మర్యాదగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? అందెశ్రీ అహంకారం కాదండి. అందెశ్రీ నిలువుటెత్తు ఒక నిటారుగా నిలబడ్డటువంటి telangana కవి. అందెశ్రీకి సహజ గుణం ఏంది అంటే ఎవను పడితానికి తలుంచుడు, ఎవను పడితానికి దండం పెట్టుడు అందెశ్రీ వల్ల కాదు. అందెశ్రీ నేను చెప్పులు లేకుండానైనా నడుస్తా కానీ నేను ఇట్లే బతుకుతా అనుకుంటాడు. రసమై బాలకిషన్ లెక్క ఈ పాట ఈడబాడి ఆ పాట ఆడబాడి ఏ రోడ్డు కాడిది ఆ రోడ్డు కాడ చెప్పి మాయ చేసి మంత్రం చేసి అట్లా అయిపోయినోడు కాదు కదా ఆయన. పాపం ఆయన ఒక పెద్ద మనిషి, ఆయన వయసుకైనా గౌరవించాలి, ఆయన అనుభవాన్ని గౌరవించాలి, ఆయన కడుపులో పుట్టిన పిల్లల ఏజ్ ఉంటుంది మాది.
అందెశ్రీ గారితో ఫోన్ మాట్లాడడం, ఆ ఫోన్ రికార్డ్ చేయడం, అది బయట పెట్టడం, ఎంత కుట్ర ఇది! ఒక కుట్రపూరితంగా. తెల్లారి తరగ నమస్తే telangana పత్రికలో హెడ్డింగ్ వస్తుంది, ఎట్లొస్తుంది ఇవన్నీ?
నమస్తే telangana లో వచ్చిందా?
అంటే ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. అందువల్ల ఇది దీన్ని పెద్దగా చర్చగా మేము పట్టించుకుంటలేము. పాట వచ్చుడు ఆనందం మాకు, ఆ పాట వచ్చుడు ఆనందం. telangana పాట దేనికి తక్కువ అండి? ఆస్కార్ అవార్డు గ్రహీత వాయించాలి telangana పాటకు. telangana ధూమ్ధాములకు, telangana ఉద్యమకారులు, telangana ఆట పాటలు ఎంతో మంది మీకు చేసిర్రు, తప్పని అనం మేము. telangana ప్రాణం పోసినటువంటి వాద్యకారులు, ఉద్యమకారులు, మ్యూజిక్ డైరెక్టర్లు ఉండు telangana గడ్డ మీద, కాదని అనం. కానీ ఏ అంగుకు కూడా తగ్గకుండా ఉండాలి అనేటువంటి పదంకి వచ్చినప్పుడు ఒక ఆస్కార్ అవార్డు గ్రహీతతో telangana పాటకు చేయించాలి.
అవును, సంగీతం మరి ఆస్కార్ అవార్డు కీరవాణి
దానికి సంగీతానికి ఆంధ్ర telangana అని వస్తుంది. అది ఆ సంగీతం కొడుతుంటే ఆ ఆంధ్ర అని పాడుతుందా?
కాదన్నా, వాళ్ళు ఏమంటారు అంటే అసలు telangana పాటలో telangana నే ఉంటుంది కదా, మళ్ళీ వాళ్ళతో పాడించాడు ఏందని వాళ్ళ ప్రశ్న.
పాడియలే, ఓన్లీ మ్యూజిక్ వాయించారు అంతే.
మరి ఇప్పుడు పాడింది ఎవరు, గాయకులు ఎవరు?
మ్యూజిక్ డైరెక్ట్ చేసారు. గాయకుడు మన బిడ్డలే పాడిండ్రు, మనోళ్ళే పాడిండ్రు. అద్భుతం అన్నీ ఆ పేర్లు అన్ని డీటెయిల్స్ మొత్తం మీకు బయటకు వస్తాయి.
కానీ చెప్తలేరు, గోప్యంగా వస్తారు.
గోప్యం ఏముంది అందులో? ఎన్ని రోజులు దాస్తారు? అది దాస్తారా?
దాచితే దాగంది కాదు.
అద్భుతమైనటువంటి గాయకులతో పాడిపించారు. దానికి telangana జాతీయ గీతానికి, రాష్ట్ర గీతానికి కులము, మతము, ప్రాంతంతో ముడిపెట్టి చూడొద్దు.
అవును.
రాష్ట్రం వచ్చింది, 10 సంవత్సరాలు గడిచింది. ఇప్పుడు ఇవాళ వీళ్ళు ఒక పాట గురించి మాట్లాడిన ఎవరు? ప్రేమరాజు, మన మ్యూజిక్ ఏం డైరెక్టర్ అయినా సినిమా డైరెక్టర్ ప్రేమరాజు గారు మనం మాట్లాడుతూ దీని బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చింది.
సినిమా
ఏమని నాకు అర్థం కాదు. 50,000 కోట్లండి కాళేశ్వరంలో తిన్నాయి. 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టి 50,000 వాడు ఎవడాడు?
మెగా కృష్ణారెడ్డి.
మేఘకృష్ణారెడ్డి. 50,000 వీళ్ళు, 50,000 కోట్లు వాళ్ళు. ఏంటిది అది? పాటకు రికార్డింగ్కి ఎంత అయితే అండి మా అంటే ఓ 5 లక్షలు అయితే ఓ 10 లక్షలు వేసుకో, అంత చేస్తే ఓ 5 లక్షలు వేసుకో, 10 లక్షలు వేసుకో.
అవును.
ఈ ఎక్కడి నుంచి తీసి బడ్జెట్ అని డిస్కస్ చేస్తుంటే నవ్వాలా ఏడు వాళ్ళ అర్థం తెలియదు.
ఎంతైంది బడ్జెట్ మరి?
అదే చెప్తున్నా ఉదాహరణకు ఒక పాట చేయడానికి ఓ 5 లక్షలు 10 లక్షలు అవుతుండొచ్చు.
అసలు బడ్జెట్ అనేది పెద్ద మ్యాటర్ కాదు, కాకపోతే డిస్కషన్ హెల్తీగా జరిగితే బాగుంటుంది.
ఇదా లేదన్నా హెల్దీగా కాదు, కావాలన్నా కుట్రపూరితంగా జరుగుతూ ఉంది. అందెశ్రీ గారి పాటను ఓర్చుకోలేని వాళ్ళు, తట్టుకోలేని వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలు ఇవన్నీ. మాకు ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు గ్రహీతతో చేయించాల్సిందే. అది అద్భుతంగా ఆ పాట సక్సెస్ కావాలి. ఒక్క telangana కాదు, ఆంధ్ర, telangana, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలనేది మా కోరిక.
ఓకే, ఒకవేళ గాయకుడుగా మీకు అవకాశం ఇస్తే మీరు చేసేటోళ్ళ?
అరే మీరు నేను ఎవరు చెప్పారన్నా నాకు అర్థం కాదు.
ఇస్తే చేసేటోళ్ళ అంటున్నా, ఇస్తే చేసేటోళ్ళ అంటున్నామన్నా, ఇస్తే చేసేటోళ్ళ?
నేనేమంటున్నా, మళ్ళీ కూడా బాగా గుర్తుపెట్టుకో, పక్కింటి ఆయన పిల్లలకు పేరు పెట్టలేదని మనం ఆరాట పడేది ఎక్కడిది అంటున్నా.
ఆహా,
నేనేమంటున్నా, అది అందెశ్రీ స్వేచ్ఛ, ఇస్తే చేస్తారా వస్తే చేస్తారా, ఆ చర్చే వద్దు అంటున్నా నేను.
అదేనా?
ఇప్పుడు ఆయన ఒక ఆలోచన కోరుకున్నాడు, ఆయన లైన్ ఆయన వెళ్ళిపోతున్నాడు.
అంతేనా?
అదెందుకు మనకు ఆ కోరిక?
ఈ చర్చనే వద్దంటారు.
దరిద్రపు కోరిక అది. ఎంత కోరిక, దుర్మార్గమైన కోరిక అది.
రైట్. మరి సరే, మీ వాయిస్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వేదికగా జయ జయ telangana కనీసం మా కోసం, telangana ప్రజల, తెలుగు ప్రజల కోసం.
జయ జయ హే telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana, జయ జయ హే telangana జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
telangana.
అట్లా telangana యొక్క చారిత్రాత్మకమైన నేపథ్యాలను పోతనది పురిటిగడ్డ అని చెప్పిండు, రుద్రమది వీణగడ్డ అని చెప్పిండు, గండర గండర కుమరం భీముడే ఈ నేల మీద పుట్టినటువంటి బిడ్డడు, వారి త్యాగాల గొప్పతనాన్ని చెప్తూ రాసినటువంటి చాలా గొప్ప పాట, హిస్టారికల్ పాట. ఈ పాటని ఈ దళితుడు ఎట్లా రాసే, ఈ పాటని వెనకబడ్డోడు ఎట్లా రాసే, ఈ పాటని తిండికి లేనోడు, ఈ బట్టలు లేనోడు, అక్షరాలు రానోడు ఎట్లా రాసే అని చెప్పి అది తట్టుకోలేని దొరలు ఈ పాటను పక్కకు పెట్టి దాన్ని మేమేదో చదువుతామంటే ఈయన ఒప్పుకోలే. మీరు చదివేది ఏందిరా, నేను రాసిన పాటకు నువ్వా నేనా సృష్టికర్తను?
కానీ సీఎంతోని డి అంటే ఢీ కొట్టినాడు అంటే దేశ చరిత్రలో ఒక ప్రపంచ చరిత్రలో ఒక అందెశ్రీ కావచ్చు.
<laughs> ఎస్
వేరే వాడైతే రాజుకు సాష్టాంగం అయిపోయి మీరు ఎట్లా చెప్తే అట్లా అని ఎన్నంటే అన్ని విల్లాలు అడగవచ్చు, డబ్బులు అడగవచ్చు, కార్లు అడగవచ్చు, వజ్రాలు వైడూర్యాలు అడగవచ్చు.
ఎస్ ఓ ఓ
కానీ అసలు కేసీఆర్ తట్టుకోలేకపోయినా అందెశ్రీ అన్న ఫైట్ను తప్పు మరి కేసీఆర్ది అంటారా?
ఎస్ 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 ఖచ్చితంగా అన్న. నేను ఏమంటున్నా అంటే మీకు ఆ చిత్తశుద్ధి ఉంటే సరే ఆయన ఏమంటుండో అది రాయమని రాసి తీసుకురమ్మని పెడదామని పెట్టించాలి కదా. ఎందుకు చేయలేకపోయిండ్రు అంటే తట్టుకోలేకనే కదా. అంటే మాకు వ్యతిరేకంగా మాట్లాడతాడా? ఈయన పాటలు రాస్తారా? మేము సరి చేస్తామంటే ఈయనడా?
కానీ విపరీతమైన ట్రోలింగ్ జరుగుతుంది కదా అందెశ్రీ అన్న మీద.
ఏమని?
ఇవే అంతా ఇవే అన్ని విషయాల మీద అహంకారం అనో లేకపోతే అందెశ్రీ అన్న మీద ట్రోలింగ్ జరుగుతుంది.
ఎవరు?
ట్రోలింగ్
అందెశ్రీ గారిని తప్పుడుగా మాట్లాడే విధవలకే అహంకారం. అందెశ్రీ గారు అహంకారి కాదు, ఆయన మానవతావాది, మంచి మనిషి, మాట్లాడే పద్ధతి తెలుసు, వ్యవహారాలు తెలుసు. ఎక్స్ట్రాలు మాట్లాడితే ఊకోడు, ఎక్స్ట్రాలు మాట్లాడితే ఊకోడు. తప్పు ఎట్లయితే అహంకారం ఎట్లయితాడు?
కాదు మరి అన్న కోపంలో అన్నాడా సడన్గా అన్నాడా తెలియదు, కానీ కాల్ రికార్డింగ్లో అయితే మరి ఆ కీరవానికి సరిపడే వాళ్ళు లేదంటే కీరవాణి కంటే ఎక్కువ చేసేటోళ్ళు నాకు చూపెట్టు అని అన్నాడు. దాన్ని ఎట్లా చూడవచ్చు?
ఇప్పుడు కీరవానికి సరిపడే వాళ్ళు చూపెట్టు అనేటువంటి పదం అనడంలో తప్పు లేదు. దానివల్ల telangana మ్యూజిక్ డైరెక్టర్లు కించపరిచినట్టు కాదు దాని అర్థం. కీరవాణి అనేటువంటి వాడు రెండు తెలుగు ప్రజలకు పరిచయమైన సుపరిచితమైన వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు సుపరిచితమైన వ్యక్తి, ప్రపంచ ఆస్కార్ అవార్డు గ్రహీత, ప్రపంచం ఇచ్చినటువంటి వ్యక్తి కనుక ఆయనను తలదన్నేవాడు అనే పదం, దానికి అర్థాలు తీస్తే నానా అర్థాలు ఉంటాయి. దాని అర్థం ఒక్కటే అర్థం, ఆయన చెప్పిన భాష. ఇంతటి పేరున్నోడు ఉన్నాడా అనే పదం తప్ప అది ఇంకా ఇక్కడ ఏదో కించపరచడం కాదు.
అంటే కీరవాణి అయితే ఒక మాట అన్న, తెలుగు ప్రజలు కాదు అది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న 800 కోట్ల జనాభా గుర్తించిన ఆస్కార్ అంటే అన్ని లాంగ్వేజ్ వచ్చింది కదా.
Yes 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 yes
ఇప్పుడు ఫ్రెంచ్ వాళ్ళు కానీ, ఫ్రాన్స్ వాళ్ళు కానీ, యూరప్లో కానీ, ఆఫ్రికాలో కానీ అన్ని ప్రపంచవ్యాప్తంగా ఫిల్టర్ చేసి తీసుకుంటారు కదా.
Yes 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 yes.
global, ఆయన గ్లోబల్ స్టార్ అనుకోవచ్చు. ఆయన విషయంలో అయితే ఎవరు ఏమనరు.